Friends, welcome to అత్తమ్మ రుచులు వన్ టూ త్రీ. నేను మీ మాధవి. ఈ రోజు అయితే జీడిపప్పు మిఠాయి ఎట్లా వేసుకోవాలో చూద్దామా. ఇక జీడిపప్పు మిఠాయిని జీడిపప్పు చిక్కీ అని కూడా అంటాం అనమాట. జీడిపప్పు మిఠాయికి కేజీ జీడిపప్పు అయితే తీసుకున్నాం. ఇక కేజీ జీడిపప్పు పావు కేజీ బాదం పప్పు అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళు మనకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళైతే జీడిపప్పుతో పాటు బాదం పప్పు కూడా ఉండాలనుకున్నారు, హెల్దీ కదా. ఇక వాళ్ళకైతే జీడిపప్పు బాదం పప్పు రెండు వేయమన్నారు. సో అందుకని కేజీ జీడిపప్పు పావు కేజీ బాదం పప్పు వేసాం. ఇక జీడిపప్పు బాదం పప్పుని పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా కాగొచ్చాక బాగా వేపుకోవాలి వీటిని. ఇక జీడిపప్పు బాదం పప్పు బాగా వేగే వరకు ఉంచుకోవాలన్నమాట. తొందరగా అయితే కలర్ వచ్చేసిద్ది, మరీ అంత గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కాకుండా ఇక మనకి నోట్లో వేసుకుంటే కరకరలాడేలా వేపుకోవాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా వేపుకోవాలన్నమాట. అసలు జీడిపప్పు మిఠాయి అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే కదా. అసలు చూస్తే కరకరలాడుతా సాగుతా మన మిఠాయిలా సూపర్ అయితే ఉంటుందన్నమాట. ఇక అసలుకి తింటేనే చూడాలనిపించేలా ఉంటుంది. ఇక జీడిపప్పు అయితే మాత్రం బాగా వేగిపోయింది. ఇక బాగా వేగిన జీడిపప్పునైతే మాత్రం ఇక జన్నాలో అయితే వేసుకోవాలన్నమాట. బెజ్జాలున్న దాంట్లో అయితే వేసుకుంటాం. ఇక ఆయిల్ మొత్తం కూడా కారిపోయిద్ది. అప్పుడు మనం పళ్ళెంలో వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇక కొద్దిసేపు అయితే బాగా చల్లారాలి జీడిపప్పు మొత్తం కూడా. ఇక చూసారా, బెజ్జాల గిన్నెలో అయితే వేసుకున్నాక మొత్తం కూడా ఆయిల్ మొత్తం పోయాక పళ్ళెంలో అయితే వేసుకున్నాం. ఇక జన్నాతో అటు ఇటు కలుపుకుంటున్నాం, ఎందుకంటే అవి బాగా చల్లారాలి. ఈ లోపైతే మనం పాకానికైతే రెడీ చేసుకుందామా. ఇక కేజీ జీడిపప్పు కాబట్టి ఆరు వందల గ్రాముల బెల్లం అయితే పట్టిద్ది. అదే అర కేజీ జీడిపప్పు అయితే మూడు వందల గ్రాముల బెల్లమే సరిపోయిద్ది. ఇక వాటర్ అయితే బెల్లం మునిగే వరకు వాటర్ పోస్తే సరిపోయిద్ది, మరీ ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. ఇక బెల్లం మునిగే వరకు వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇక పంచదార అయితే వేసుకోవాలి, ఎంత ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోయిద్ది, ఎక్కువైతే అవసరం లేదు. ఈ లోపు అయితే మనం ఇక రేకు మీద అయితే అద్దుదాం అనుకుంటున్నాం. రేక్కి నెయ్యి వేసి కలుపుకోవాలి. గ్లూకోజ్ లిక్విడ్ కొద్దిగా వేసుకోవాలి. ఇక పాకం కొద్దిగా దగ్గరకు వస్తుందనగా గ్లూకోజ్ లిక్విడ్ కొద్దిగా వేసుకోవాలి. ఈ గ్లూకోజ్ లిక్విడ్ ఎందుకు వేసుకోవాలంటే మాత్రం జిగురు రావడానికైతే ఇది వాడతారు గ్లూకోజ్ లిక్విడ్. ఇక అది జిగురు వస్తుంది బాగా హల్వాల్లో అది కూడా చూసారా ఎక్కువైతే వాడుతున్నాం. మేమైతే ఎట్లా చేస్తాం సేమ్ మీకైతే అట్లానే చెప్తున్నా. ఇక ఏమీ తేడా అయితే లేదు అసలుకి. ఏం వాడేది కూడా మొత్తం అయితే మీకు చెప్తున్నా. ఇక సేమ్ యాసిస్ మీరైతే మాత్రం అట్లా ట్రై చేస్తే పర్ఫెక్ట్గా ఇచ్చి అయితే వచ్చింది. ఇక మాకైతే స్వీట్ షాప్లో కాబట్టి నేను చెప్తున్నా. ఇక చూసారా కొద్ది కలర్ అయితే వేసుకోవాలి. ఇక ఎక్కువ అయితే అసలు లైట్గా లెమన్ ఎల్లో పౌడరు ఇదైతే మంచిదే వాడచ్చు మనం. ఇక లెమన్ ఎల్లో కలర్ వేసుకుంటే మంచి ఎల్లో కలర్ అయితే వస్తుంది. మామూలుగా అయితే మన బెల్లాలకైతే అట్లా కలర్ అయితే రాదు. ఇక లైట్గా కొద్దిగా వేసుకుంటే చాలు ఎల్లో కలర్లో వచ్చింది చూసారా. ఇక మొత్తం కూడా పాకం అయితే వచ్చేసింది బాగా. ఇక అది మన చేత్తో తీసుకొని చూస్తే ఉండలా రావాలి. ఇక ఉండలా వస్తే పాకం వచ్చినట్టు. కళాయి కింద పెట్టుకొని ఆల్రెడీ మనం వేపుకున్న జీడిపప్పు బాదం పప్పును మొత్తాన్ని కూడా వేసేసుకొని ఆ పాకంలోని బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అటు ఇటు కూడా బాగా కలపాలి. ఇక కలిపే కొద్దీ చూసారా జిగురు ఎట్లా వస్తుందో. ఇందాక మనం గ్లూకోజ్ లిక్విడ్ వేయడం వల్ల కొద్దిగా వేస్తే చాలా, ఎక్కువైతే వేయక్కర్లేదు. ఇక అట్లా జిగురైతే వస్తుంది. ఇక మొత్తాన్ని కూడా బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట మొత్తం కూడా. ఇక చూసారా కలిపే కొద్దీ కూడా జిగురైతే ఎట్లా వస్తుందో.
ఇక మరి సాగుతా కరకరలాడుతూ ఉండాలంటే మాత్రం ఆ మాత్రం ఉండాలి కదా. ఇక అందుకని అట్లా వస్తుందనమాట. ఇక మీరు మీరు కూడా మేము చేసినట్టు చేస్తే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది అనమాట, ఎక్కడా తగ్గేదే లేదు, అట్లయితే వస్తుంది. ఇక మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. జిగురు ఇక బాగా ఎక్కువైతే రావాలి. చూసారా పైకి కురిపితో పైకి లేపుతుంటే ఎట్లా వస్తుందో. ఇక అట్లా బాగా కలుపుకొని ఇక ఆల్రెడీ మనం ఒక రేక్ అయితే నెయ్యి రాసుకున్నాం కదా, ఆ రేకులు అయితే వేసేసుకోవాలి దీన్ని మొత్తాన్ని కూడా. ఇక రేకులో వేసేసుకొని పైన పెట్టుకున్నాం. ఇక చూడండి ఒకసారి చేతులు కాలిపోతున్నాయి, వేడిగా ఉంది. వేడి మీద అయితేనే ఇది మనకి మాట వింటది. ఇక చల్లారితే మాత్రం దాన్ని అది చెప్పినట్టు మనం వినాలి, మనం చెప్పినట్టు మిఠాయి అయితే విందు. వేడి మీద అయితేనే మనం చెప్పినట్లయితే మిఠాయి వింటది. ఇక అయితే చూడండి ఒకసారి వేడి వేడిగా చెయ్యి కాలిపోతున్న వేడి ఉంది కానీ తప్పదు. ఇక అటు ఇటు మొత్తం కూడా తిరగేసుకుంటూ ఉండాలి. జిగురు చూసారు ఎట్లా ఉందో, అలా జిగురుంటే మాత్రం బాగా సాగుతూ ఉంటుంది అనమాట మిఠాయి. అసలు మీకు చూస్తేనే అర్థమైపోద్ది మిఠాయి అసలు టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. ఇక టేస్ట్ అయితే మాత్రం తగ్గేదే వేరే లెవెల్ ఉంటుంది అసలుకి. ఇక మొత్తాన్ని కూడా బాగా అద్దుకోవాలి ఆ రేక్ అయితే మాత్రం. ఇక ఎక్కడ ఖాళీ లేకుండా సమానంగా చేయి కాలిపోతుంది. అదే చల్లారేకైతే మనం ఇష్టం వచ్చినట్టయితే అద్దుకోవచ్చు, కానీ చేయి కాలిపోతుంది కాబట్టి ఇక అట్లయితే అద్దుకుంటున్నాం. ఇక బాగా ఒకసారి అద్దుకొని మళ్ళీ ఒకసారి తిరగేయాలి మొత్తాన్ని కూడా. ఇక అటు ఇటు కూడా తిప్పి మళ్ళీ ఇంకొకసారి బాగా తిరగేయాలి. ఇక తిరిగేసి దా రేక్ అయితే ఎక్కువైంది, మళ్ళీ ఇంకో చిన్న ట్రైకి కూడా నెయ్యి రాసుకొని దీంట్లో సగం దాంట్లో సగం వేసాం. ఇక వేసి దీన్ని ఇప్పుడైతే మాత్రం మొత్తం అటు ఇటు కలిపి చూసారా ఎట్లా మనం వేయగానే అట్లా దానంతట అదే విరిగినట్టు అయిపోతుంది. ఇక సేమ్ ఒక ఉండ్లా చేసినా కానీ అది విరిగినట్టు అయిపోతుంది చూసారా, అట్లయితేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇక మొత్తాన్ని కూడా అయితే మాత్రం రేక్ అయితే అద్దేసుకుంటున్నాం. ఇక చేయి ఖాళీ వేడున్నా కానీ చూసారా మరి ఎక్కడ ఖాళీ లేకుండా సమానంగా అయితే రావాలి. మన కటింగ్కి కూడా పీసులు పీసులుగా కట్ చేసుకున్నా కానీ సమానంగా రావాలి. ఎందుకంటే ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు మొత్తం తీసుకెళ్ళకుండా కొద్దిగా మిగిలినా కానీ కరెక్ట్గా అయితే వేయలేం కదా, కొద్దిగా మిగిలినా కానీ మళ్ళీ మనం దాన్ని అమ్ముకోవాలి కదా, అందుకని మనం సమానంగా అయితే కట్ చేసుకోవాలి వీటిని. ఇక చూడండి ఎక్కడ ఖాళీ అంటూ లేకుండా సమానంగా అద్దుతున్నారు. ఎక్కడైనా ఖాళీ ఉందంటే దాన్ని కొద్దిగా మనం చేత్తో జరిపితే చాలు, అది జరిగిపోయిద్ది ఖాళీ లేకుండా. ఇక అట్లా మొత్తం ఖాళీ లేకుండా జరుపుకో అద్దేసుకోవాలి. ఇటు అటు కూడా చూసారా చేయి కాలిన రెండు చేతులు పాముకొని ఇక అట్లా తప్పదు. ఇక వేడి మీద అద్దితేనే అది మాట వినిద్ది, పర్ఫెక్ట్గా అయితే అద్దు దానికి రేక్ అయితే అద్దుకోవచ్చు అనమాట. ఇక అట్లా అద్దేసి మొత్తాన్ని కూడా ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచుకో, ఐదు వెమ్మటే కట్ చేసేయాలి మనం. ఒక ఐదు నిమిషాలు ఉంచితే కటింగ్ కూడా కుదరదు. అదే వేడి మీద అయితే మనకి జీడిపప్పు తెగాలి కదా, మొత్తం జీడిపప్పు బాదం పప్పు కూడా సమానంగా తెగాలి. అందుకని కొద్దిగా వేడి మీదే మనం కట్ చేసుకోవాలి. ట్రై అయితే జరిగిపోతుంది. సో అటు ఇటు పట్టుకొని ఇక కట్ చేసేస్తున్నాం అనమాట. ఇక తిన్నగా కట్ చేసుకొని మళ్ళీ అడ్డంగా కట్ చేసుకుంటే పీసులు పీసులుగా అయితే వస్తాయి అన్నమాట మొత్తం. ఇక అట్లా ఒకే సైజులో అయితే రావాలి మొత్తం కూడా. ఒకటి చిన్న పీసు ఒకటి పెద్ద పీసు అయితే రాకూడదు. ఎందుకంటే ఎవరన్నా కొనుక్కున్నా కానీ అయ్యో నాకు చిన్న పీసు, అందరూ కేజీల లెక్క అయితే కొనుక్కోలేరు, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళైతే కొనుక్కుంటారు కదా. ఇక తక్కువ కొనుక్కున్న వాళ్ళైతే, ఒక పీసే కొనుక్కున్న వాళ్ళైతే అయ్యో నాకేంటి చిన్న పీస్ వచ్చింది అనుకుంటాం. సో అందుకని సమానంగా కట్ చేసుకుంటే మనకి ఇక అసలు ఏ బాధ ఉండదు. ఇక అట్లనే మనకి రోజు చేయగా చేయగా పని అయితే మనకి కంపల్సరీ అలవాటు అయిపోయిద్ది. ఇక అలా అనమాట. ఇక కొయ్యగా ఇవి ఇవి కూడా మనం కట్ చేసేటప్పుడు మైసూర్ పాక్ కానీ ఇవి కానీ సమానంగా కట్ చేయడం అయితే మనకైతే అలవాటు అయిపోయిద్ది. ఇక అందుకని సమానంగా అయితే మాత్రం వస్తాయి ముక్కలు మనకు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది అయితే రాదు. తిన్నగా కట్ చేసుకుని తర్వాత మళ్ళీ అడ్డంగా అయితే కట్ చేసుకోవాలి. ఇక కట్ చేసుకొని మొత్తాన్ని కూడా బల్ల ఉంటుందిగా కలాకంలో వేసే బల్ల మీద తిరగేయాలి రేకు మొత్తాన్ని కూడా. ఇక తిరగేస్తే మాత్రం ఇవి తిరగేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచుకోవాలి. ఉంచితే పర్ఫెక్ట్గా అయితే వచ్చిద్ది ఈ జీడిపప్పు మిఠాయి అయితే మాత్రం. ఇక మీలో అయితే ఈ జీడిపప్పు మిఠాయి ఎంతమందికి అయితే ఇష్టం? మేమైతే మాత్రం చాలా ఇష్టం. ఇక పిల్లలైతే మాత్రం బాగా ఇష్టపడతారు. ఈ మిఠాయి వేసినప్పుడు కంపల్సరీ పిల్లలైతే మాత్రం తింటారు. ఇక అసలు అది తింటుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది, కరకరలాడుతా మామూలు కూడా సూపర్ అయితే ఉంటుంది. ఇక పిల్లలు తిన్నది కూడా చూపిస్తాను నేనైతే. ఇక మొత్తం కూడా కట్ చేయడం అయిపోయింది. మొత్తం రేకునైతే తిరిగేసేసాం బల్ల మీద. ఇక తిరిగేసేసి ఒక ఒక ఐదు నిమిషాలు ఉంచి ఆ రేకు తిప్పితే చూసారా సేమ్ పీసులన్నీ కూడా ఎట్లా కట్ చేసిన పీసులన్నీ కూడా ఎట్లా కనిపిస్తున్నాయో. ఇక మొత్తం కూడా అట్లా విడదీసుకోవాలి మొత్తాన్ని. విడదీసేసుకొని ట్రైలో అయితే పేర్చుకోవాలి. ఎందుకంటే షాపుకు పంపించాలి, ఆర్డర్ వరకు ఇచ్చుకున్నా కానీ మిగతాయి మాత్రం అమ్ముకోవచ్చు కదా, అందుకని. ఇక అయితే మాత్రం మొత్తం కూడా సమానంగా పెట్టేసి ఒక ఆయిల్ పేపర్ వేసి ఒక లైన్ పెట్టేసి పేర్చి మళ్ళీ అప్పుడు మనం ఆయిల్ పేపర్ వేసుకొని, ఎందుకంటే అతుక్కోకుండా మళ్ళీ ఆయిల్ పేపర్ వేసుకొని మళ్ళీ ఇంకో లైన్ అయితే పెట్టుకుంటాం. ఇక మొత్తం కూడా ఒకే ట్రైలో అయితే పట్టేస్తాయి మొత్తం కూడా అట్లా సమానంగా పేర్చుకుంటే మాత్రం. ఇక అసలు సూపర్ టేస్ట్ అయితే చూస్తేనే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అట్లనే సూపర్ అయితే ఉంటుందన్నమాట. టేస్ట్ ఎక్కడా తగ్గేదిలే అన్నట్టు ఉంటుంది. ఇక అదిగో చూసారా మా అమ్మాయి అయితే మాత్రం ఇక వేడివేడిగా ఉంది, అప్పుడే చల్లారింది, ఇరిపి చిన్న ముక్క నోట్లో పెట్టుకొని తింటుంది, కొరకలేకపోతుంది, అంటే సాగుతూ ఉంటుంది కదా. ఇక అది ఎట్లాగో అట్లా చిన్న ముక్క అయితే తీసుకొని వావ్ సూపర్ అని చెప్పి.
మిఠాయి కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.